అందరికీ నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి, రాష్ట్ర ప్రజలకి ఒక ప్రాంతానికే కాకుండా సమాజానికి ఉపయోగపడే విధంగా అనేక కష్టాలు ఎదుర్కొని ఒక చిన్న స్థాయి నుంచి మండల సభ్యుడు సభ్యుడిగా, అది కూడా నామినేటెడ్ ఎమ్మెల్సీగా కాకుండా స్థానిక సంస్థల్లో ఎన్నికైన వ్యక్తి మన వంశీకృష్ణ యాదవ్ గారు. ఆయన గత రెండు మూడు నెలల నుంచి అంతర్గతంగా వాళ్ళకున్న రాజకీయ అనుభవంతో ఏ విధంగా స్థానికంగా అనేక సమస్యలపైన పోరాడలేకపోతున్నాం, ప్రజా సమస్యలపైన స్పందించలేకపోతున్నాం, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పనిచేసుకుంటే భవిష్యత్తులో ఈ ప్రాంతానికి ఇంకా మెరుగైన అభివృద్ధి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేయొచ్చని నమ్మకం కలిగినప్పుడు ఆయన పవన్ కళ్యాణ్ గారితో కలిసి ప్రయాణం చేయాలనేది ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ రాజకీయాల్లో సహజంగానే ఆయనతో పాటు అనేక మంది వ్యక్తులు జనసేన పార్టీలో చేరి పనిచేయాలనేది ఆసక్తి చూపించారు. అవి నిదానంగా జరిగే ప్రక్రియలో భాగంగా విశాఖపట్నం నగరంలో వైఎస్ఆర్సీపీ కోసం అహర్నిశలు కృషి చేసిన వ్యక్తి, ఏడు సార్లు అతను నగర అధ్యక్షుడిగా పనిచేసిన వ్యక్తి, అదేవిధంగా పార్టీ కోసం కింద స్థాయి నుంచి ఉన్నత స్థాయి వరకు అందరికీ అందుబాటులో అండగా నిలబడిన వ్యక్తి వంశీకృష్ణ యాదవ్ గారు ఈరోజు మన మధ్యలో రావడం, భవిష్యత్తులో మనం కలిసి ప్రయాణం చేయడం అనేది నిర్ణయం ఏదైతే తీసుకున్నారో మనస్ఫూర్తిగా జనసేన పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున ఆయన్ని మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ ఆయన్ని కూడా ముందుగా కొన్ని మాటలు చెప్పమని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అలాగే నాదెండ్ల మనోహర్ గారికి, నాతో పాటు వచ్చిన ప్రతి ఒక్కరికి ముందుగా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టక ముందు నుంచి నేటి వరకు కూడా ఆ పార్టీలో ఉంటూ ఈరోజు పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో జనసేన పార్టీలోకి ఆయన కలిసి జాయిన్ అవడానికి వచ్చాను. నాకు ఈ అవకాశం కల్పించినందుకు ఒక అభిమానిగా పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను నా సొంత కుటుంబంలోకి వచ్చినట్టుగా నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే నేను ఒక అభిమానిగా ప్రజారాజ్యం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఆ రోజు ఆ పార్టీ ఆవిర్భావానికి ముందు కూడా నేను ఎంతో ఎన్నో కార్యక్రమాలతో ఆ రోజు ప్రజారాజ్యం పార్టీలో అన్నతో పాటు జర్నీ చేస్తున్నాను. కాబట్టి నేను యువరాజ్యంలో కూడా నేను పనిచేస్తున్నాను. ఇవాళ నేను నా సొంత కుటుంబంలోకి వచ్చినంత హ్యాపీగా ఉంది. ఇక్కడ నేను పార్టీ మారిన ఫీలింగ్ కూడా నాకు లేదు. సో ఇవాళ నాకు అవకాశం కల్పించినందుకు పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యంగా నాదెండ్ల మనోహర్ గారికి, నేను కూడా ఒక అభిమానిగా అన్నని ఈరోజు కూడా నేటి వరకు నేను ఏ పార్టీలో ఉన్నా మొట్టమొదటి రోజే అన్న సినిమాకి నేను వెళ్తాను, ఏ సినిమా తీసినా స్టిల్ ఈ రోజు కూడా. సో ఆ అభిమానం నా జీవితకాలం ఉంటుంది కాబట్టి సో ఇవాళ అన్నతో పాటు నడిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నేను ఇవాళ రిజైన్ చేస్తూ ఉన్నాను. రానున్న రోజుల్లో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా అయితే పనిచేశానో అంతకంటే రెట్టింపు ఉత్సాహంతో జనసేన పార్టీకి పనిచేసి ఈ రాష్ట్రంలో జనసేన పార్టీని బలోపేతంలో నా వంతు కూడా పాత్ర పోషిస్తానని, రానున్న రోజుల్లో అన్నతో పాటు నడిచి ఈ రాష్ట్ర ప్రజలకి, ఈ రాష్ట్రంలో ప్రతి సమస్యకి అన్నకు తోడుగా నేను ఉండి నా వంతు సహారం అన్నకు కూడా అందిస్తాను. ముఖ్యంగా విశాఖపట్నంలో మీకు అందరికీ తెలుసు, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎంత కష్టపడ్డాను, ఏ విధంగా పనిచేశాను, ఎంత డెడికేటెడ్గా ఉన్న అందరికి కూడా తెలుసు. సో ఈరోజు ఇక్కడ రావడానికి కారణం నేను ప్రత్యక్ష రాజకీయాల్లో చాలా చురుగ్గా ఉండేవాడిని. అలాంటిది నాకు జరిగిన ప్రతి ఒక్క విషయం కూడా మీకు అందరికీ తెలుసు. కొన్ని శక్తులు, కొన్ని కారణాల వల్ల నేను ఆ పార్టీని వీడుతున్నాను తప్ప ఇంకోటి కాదన్న విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు నాకు అండగా నిలబడతాను, నాకు ఒక ధైర్యంగా ఉన్న నాతో పాటు వస్తున్న నాయకులకు, విశాఖపట్నం ప్రజలందరికీ కూడా నేను శిరసు వంచి నమస్కరిస్తూ, మరి నేను ఈ రోజు నుంచి జనసేన పార్టీ అభివృద్ధికి పవన్ కళ్యాణ్ గారితో పాటు నడుస్తానని చెప్పేసి ఈ ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఇంకా రానున్న రోజుల్లో చాలామంది నాయకులు, చాలామంది మనతో పాటు నడవడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఆ పార్టీలో ఆ పార్టీ అన్ని పార్టీల నుంచి కూడా జనసేన రావడం చాలామంది సిద్ధంగా ఉన్నారు. నా శక్తి వంచన లేకుండా పనిచేసి పవన్ కళ్యాణ్ గారిని రానున్న రోజుల్లో మనం అనుకున్న విధంగా ముఖ్యమంత్రిగా చూడాలని మీ అందరితో పాటు నా కోరిక కూడా. సో ఆ విధంగా అవడానికి నా శక్తి వంచన లేకుండా పనిచేస్తానని అన్నకి మాటిస్తూ, నాకు ఈ అవకాశం కల్పించినందుకు ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారికి పేరు పేరున ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అన్న మీతో పాటు లైఫ్ లాంగ్ జర్నీ చేస్తాను ఖచ్చితంగా. మీకు నా మీరు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Vamsikrishna గారు చెప్పినట్టు ఈరోజు జస్ట్ స్మాల్ బిగినింగ్. వాస్తవంగా చాలామంది నాయకులు ఎంతో ఆసక్తితోటి జనసేన పార్టీలో ప్రయాణం చేయాలని వాళ్ళు ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరినీ కూడా వాళ్ళందరినీ కూడా సమాయత్తం చేసుకుంటూ ఉత్తరాంధ్ర పైన ప్రత్యేక దృష్టి సారించాలని పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా వంశీ గారు కూడా చెప్పారు. గతంలో ఆ ప్రాంతంలో పర్యటించినప్పుడు ఇచ్చిన హామీలు, అదేవిధంగా విశాఖపట్నాన్ని ఒక మహానగరంగా మార్చి యువతకు ఖచ్చితంగా మనకు ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా నీతి నిజాయితీగా ప్రజల పక్షాన్ని నిలబడి పార్టీ బలోపేతం కోసం అహర్నిశలు కృషి చేయాలని వంశీ గారికి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఆయనతో పాటు వచ్చిన వారి సహచరులందరినీ కూడా ఈరోజు జనసేన పార్టీ కేంద్ర కార్యాలయానికి ఆహ్వానిస్తూ ముందుగా నేను మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడమని కోరుతున్నాను. దాని తర్వాత ఈ జాయినింగ్స్ కూడా చేద్దాం. సో వంశీకృష్ణ గారితో పాటు వచ్చిన సునీల్ శ్రీనివాస్ గారు, అదేవిధంగా రఘు గారు, ఆళ్ళ స్వామి గారు, తోట రవిశంకర్ గారు, మనస్ఫూర్తిగా వీళ్ళందరినీ కూడా జనసేన పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. Thank you అండి. ఇప్పుడు మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడమని రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఈరోజు చెన్నుబోయిన వంశీకృష్ణ యాదవ్ గారు ఈరోజు పరిచయం కాదు ఇది. రెండు వేల తొమ్మిది నేను యువరాజ్యం అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఆ రోజు నుంచి ఉత్తరాంధ్రలో చాలా బలమైన యంగ్ లీడర్, డైనమిక్ లీడర్ ఆ రోజు నాకు ఆయన ప్రత్యక్షంగా ఆయన చూశాను ఆ రోజున. సో యువరాజ్యంలో ఆయనకి ఆ రోజున వారిని ఆహ్వానించడం జరిగింది. కోఇన్సిడెంటల్గా మళ్ళీ రెండు వేల తొమ్మిది తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఉండి కూడా మనస్ఫూర్తిగా ఈ రోజున జనసేన పార్టీలోకి వారు వచ్చినందుకు మనస్ఫూర్తిగా శ్రీ చెన్నుబోయిన వంశీకృష్ణ యాదవ్ గారిని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను. వారితో పాటు పార్టీలోకి వచ్చిన మీ నలుగురికి కూడా ప్రత్యేకించి నా హృదయపూర్వక ఆహ్వానం పలుకుతూ ఉన్నాను.
మీ రాక, వంశీకృష్ణ గారి రాక ఉత్తరాంధ్రకి నా ఒక నేను రెండు వేల తొమ్మిది నుంచి వీరిని చూస్తూ ఉన్నాను. చాలామంది ఆ రోజుల్లో ఇంక్లూడింగ్ తెలంగాణలో కూడా చాలామంది యువరాజ్యంలో ఉన్న వ్యక్తులు చాలామంది కీలకమైన నాయకులు అయ్యారు ఈ రోజున, అటు తెలంగాణలోనూ ఇటు ఆంధ్రాలో. సో ఆ కోవకు చెందిన శ్రీ వంశీకృష్ణ యాదవ్ గారు మనస్ఫూర్తిగా మళ్ళీ ఇంకొకసారి రావటం, ఇందాక ఆయన అన్నట్టుగా తిరిగి సొంత ఇంటికి నేను వచ్చా వచ్చినట్టుగా ఉందంటే మనస్ఫూర్తిగా నేను అదే దృష్టితో చూస్తూ ఉన్నాను. ఇది అలాగే ఆయన వచ్చిన విధానం నాకు చాలా నచ్చింది. ఏ సమస్యల మీద ఇవన్నీ ప్రస్తావించకుండా భావజాలం ఇది మరింతగా ఆకట్టుకుంది. ఆయన పార్టీలోకి రాకముందు చర్చలు జరిగిన ఆ చర్చల మీద నేను అర్థం చేసుకుంది. వైఎస్ఆర్సీపీ పాలన గురించి వీటి గురించి ఏం కాకుండా నేను ప్రత్యేకించి ఇంతకుముందు ఎట్లాగైతే ఆకర్షితున్నాయి నేను రెండు వేల తొమ్మిదిలో వచ్చాను, అది కూడా చాలా స్వల్ప తేడాతో ఓడిపోయారు విశాఖ తూర్పు నియోజకవర్గం నుంచి. రెండు వేల పద్నాలుగు కూడా అదే పరిస్థితి. కానీ పోటాపోటీగా మళ్ళీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ పడి గెలిచి ఆ విజయం మరి ఏ ఇలాంటి బలమైన నాయకుడిని జనసేనకి మనస్ఫూర్తిగా ఇష్టపడి వచ్చినందుకు ఇంకొక మారు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏ నమ్మకంతో అయితే జనసేనలోకి వచ్చారో మీకు మనస్ఫూర్తిగా నేను వ్యక్తిగతంగా పార్టీ తరంగా పార్టీ పరంగా భరోసా ఇస్తున్నాను. మీకు అండగా ఉంటాం. మీతో పాటు వచ్చిన మీ అందరికీ కూడా ఈ రోజున కండువాలు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మీలో ఒకళ్ళు ఇద్దరు నాకు ఖచ్చితంగా యువరాజ్యంలో చేశారని అనుకుంటా ఉన్నాను. మీరు చేశారు దుర్గాప్రసాద్ గారు. సో మీ అందరికీ మరోమారు మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ, నేను చూస్తుంది మీకు ఆయన ఆయనతో పాటు గత దశాబ్దన్నర కాలంగా ఉన్నారు కాబట్టి ఆయనకి ప్రత్యేకించి మీకు చెప్తున్నాను ఇది. ఆయన్ని నేను ఒక ఒక నియోజకవర్గం దృష్టితో చూడట్లేదు. అలాంటి బలమైన వ్యక్తులు రాష్ట్రానికి చాలా అవసరం. రాష్ట్ర స్థాయి నాయకుడిగా ఆయన ఎదగాలి మనస్ఫూర్తిగా. దానికి నా వంతు కృషి నేను చేస్తానని మీకు తెలియజేసుకుంటూ, ఆయన నమ్మి మీరు ఇంతకాలం ఆయనతో ఉన్నందుకు మీరు మనస్ఫూర్తిగా భవిష్యత్తులో ఆయనకి మంచి భవిష్యత్తు వేసేలాగా పార్టీ చాలా నిర్మాణాత్మక చర్యలు తీసుకుంటాం, చాలా బలంగా ఆయనకి అండగా ఉంటాం తెలియజేసుకుంటూ, దీనికోసం వచ్చిన ఆయన పార్టీలో చేరిక వచ్చి వచ్చిన ఇక్కడ జనసేన నాయకులందరికీ దీనిని ఒక క్రమ ఒక క్రమంలో తీసుకొచ్చిన పిఎస్సి చైర్మన్ పెద్దలు నాయకులు నాదెండ్ల మనోహర్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ సందర్భంలో ఎన్నికలు రాబోతున్నాయి. హార్డ్లీ ఒక డెబ్బై ఎనభై రోజుల్లో ఉన్నాయి. ఈ ఎన్నికలు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని నిర్దేశించే ఎన్నికలు ఇవి. ఏ అభివృద్ధి కోసం అయితే మీరందరూ అహిర్నిశలు వైసీపీకి దాదాపు రెండు వేల పద్నాలుగు నుంచి ఆవిర్భావం నుంచి ఆయన పనిచేసిన వ్యక్తి. అంటే మీ అందరి ఆశలు కూడా ఉత్తరాంధ్ర అభివృద్ధి కానీ, మీ వ్యక్తిగతంగా మీరు ఎదగడంతో పాటు ఉత్తరాంధ్ర అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధిని కా ఆకాంక్షించే మీరు చేశారు. అది ఎంతవరకు జరిగిందనేది మీకు అందరికీ తెలుసు. కానీ మీ ఏ ఉద్దేశం కోసం అయితే మీరు రాజకీయాల్లోకి వచ్చారో, ఏ ఉద్దేశం కోసం అయితే ఒక పార్టీని యువరాజ్యం తర్వాత మళ్ళీ మీరు నమ్ముకొని వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళి చాలా అండగా నిలబడిపోయారు. నేను మీరు ఇంత మా ఇంత మాత్రం ప్రేమ నమ్మకం చూపిస్తే దానికి నేను వందింతలు చేసేవాడిని. సో దాన్ని దృష్టిలోనే పెట్టుకోండి. ఇది ప్రత్యేకించి సందర్భంలో చాలా మాట్లాడాలని ఉంది, కానీ ఇంకా సమయం ఉంది, వాటి గురించి మాట్లాడతాను. ఎందుకంటే నాకు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు చాలా ముఖ్యం. జనసేన చాలా కీలకమైన పాత్ర వహించాలి భవిష్యత్తులో. ఆ కీలకమైన పాత్రలో వంశీకృష్ణ యాదవ్ గారు కూడా చాలా ముఖ్య భూమిక వహించాలి. దానికి నా వంతు కృషి చేస్తానని తెలియజేసుకుంటే మీ అందరికీ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, జై హింద్.